డెమోక్రసీ చాలా సంతోషం కేటీఆర్ గారు లేచి చాలా గౌరవంగా మాట్లాడతాడని నేను ఊహించాను ఓ సభ్యతగా మాట్లాడతాడు అని కూడా ఆశించాను లేచి ఏం మాట్లాడుతున్నారు అధ్యక్ష ఎస్సెన్స్ ఆఫ్ ది డెమోక్రసీలో డిస్కషన్ ఉండాలా డిబేట్ ఉండాలన్నారు సంతోషం డిస్కషన్ డిబేట్ వాస్తవంగా ఉండాలా లేచి మాట్లాడిన ప్రతి మాట అబద్ధంగా మాట్లాడాలా వాట్ ఆర్ యూ డూయింగ్ యు ఆర్ నాట్ మిస్ గైడింగ్ ది హౌస్ నాట్ ఓన్లీ ది హౌస్ ది స్టేట్ యుస్గైడింగ్ మిస్కేడింగ్ ఏమన్నారండి అబహ్యస్తం పేరు మీద అడ్డగోలుగా అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చామని చెప్తా ఉన్నాం సివిల్ సర్వీస్ స్టూడెంట్స్ కోసం మన రాష్ట్రం నుంచి పోతున్నటువంటి విద్యార్థులకి పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాల సంబంధించిన విద్యార్థులకి ఇంక్లూడింగ్ ఈడబ్ల్యూస్ స్టూడెంట్స్ కూడా ఎవరైనా ఈ రాష్ట్రం నుంచి భారతదేశంలో నడుస్తున్నటువంటి యూపీఎస్సీ ఎగ్జామ్ కోసం డబ్బులు లేకుండా ఇబ్బంది పడతా ఉంటే వాళ్ళకు కొంచెం ప్రోత్సహిద్దామని చెప్పి మేము ప్రిలిమినరీ పాస్ అయినటువంటి వాళ్ళందరికీ ప్రతి అభ్యర్థి ఎవరు అప్లై చేసుకుంటే వాళ్ళందరూ లక్ష రూపాయలు ఇద్దామని చెప్పాం మెయిన్స్ కంప్లీట్ చేసి ఇంటర్వ్యూకి పోతా ఉంటే ఢిల్లీకి పోయి ఆడు ఉండటానికి కోచింగ్ తీసుకోవడానికి ఎంతో కొంత సాయం చేస్తే కొద్దిగా ఎక్కువ మంది ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యి మన రాష్ట్ర విద్యార్థులు వస్తే రాష్ట్రానికి గౌరవం కొంత మర్యాద కొంత భవిష్యత్తులో వాళ్ళు ఎక్కడున్నా కానీ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఉపయోగపడతారని వాళ్ళకు ఒక లక్ష రూపాయలు ఇద్దామని చెప్పాం ఇది మంచి పథకం కదా అధ్యక్ష ఇస్ దర్ ఎనిథింగ్ రాంగ్ ఇన్ దిస్ ఇన్ ద ఇంట్రెస్ట్ ఆఫ్ ద స్టేటే కదా చేసింది చేసిన దానికి మీరు నాలుగు కోట్లు చేశారు నలభై కోట్లు అడ్వర్టైజ్మెంట్ చేసుకున్నారు నేను అడుగుతూ ఉన్నాను పల్ల రాజేశ్వర రెడ్డి గారిని అడ్వర్టైజ్మెంట్ మీరు చూసారా ఇచ్చావాను ఇది ఈజ్ ఇట్ నాట్ ఎ బ్లాంకెట్ స్టేట్మెంట్ ఆఫ్ మిస్ గైడింగ్ ద హౌస్ డూ లైక్ ఇట్ అధ్యక్ష వారు లేచి ఇంకో వాళ్ళు లేచి మాట్లాడుతూ ఉన్నారు కేటీఆర్ గారు ఏమండి థర్టీ పర్సెంట్ పర్సెంటేజ్ తీసుకుంటున్నారు కమిషన్ తీసుకుంటున్నారు అనమాట ఎవరండి నలభై వేల కోట్ల రూపాయలు కూడా పనులు చేపించి బిల్లు లేకుండా రాష్ట్రం మీద లక్ష కోట్ల పైబడి అప్పులు చేసి మీరు పోతే వాళ్ళందరూ బిల్లులు రాక నాలా బాధపడుతూ రాష్ట్రం కోసం అడుగురిగి ఇడు తిరిగి సెకండరీ చూసిన తిరిగి నావా బాధపడుతున్నారు మీ పాపం వల్ల ఈరోజు రాష్ట్రంలో లక్ష కోట్ల పనులు వేసినటువంటి వాళ్ళ బిల్లు రాక ఏడుస్తున్నారు ఎంతో కొంత మేము బాగు చేసి కొద్ది కొద్ది సర్జ్ చేసి ముందుకు పోతా ఉంటే అడ్డవులుగా మేను ఈ మాట మాట్లాడట్లేదు వాస్తవమా రైట్మేన్ ఛాలెంజ్ చేస్తున్నాను కేటీఆర్ ని ఐ ఛాలెంజ్ కేటీఆర్ నౌ యు హావ్ టు ప్రూవ్ దట్ వాట్ ది స్టేట్మెంట్ వాట్ యు మిట్ అదర్వైస్ యు హావ్ టు సే అపologies టు ది సౌత్ యు హావ్ టు మేక్ అ స్టేట్మెంట్ అధ్యక్షనే అడుతోను ఇది నేను ప్రూవ్ చేయకపోతే ఈ సభకి క్షమాపణ చెప్పాలి ఈ రాష్ట్ర ప్రజలకు కూడా క్షమాపణ చెప్పాలి ఈ రకంగా మైక్ దొరికింది కదా అని అడ్డగోలుగా ప్రభుత్వం మీద బ్లాంకెట్ గా ఈ రకమైన స్టేట్మెంట్ ఇస్తే ఇట్ ఇస్ నాట్ కరెక్ట్ అధ్యక్ష గౌరవ సభ్యుడు దీని మీద తిరిగి సమాధానం చెప్పాలి క్షమాపణ కూడా చెప్పాలి